ఓం నరాయ నమః, ఓం శౌర్యే నమః, ఓం చక్రపాణే నమః, ఓం జనార్దనాయ నమః, శ్రీవల్లభాయ నమః, నారసింహాయ నమః, భువనేశ్వర్యే నమః, శ్రీధరాయ నమః, పార్థసారథియే నమః, అచ్యుతాయ నమః, పరంజ్యోతిషే నమః, ఆత్మజ్యోతిషే నమః, హరయే నమః, సర్వసాక్షికాయ నమః, త్రికాల జ్ఞానాయ నమః, త్రివిక్రమాయ నమః, అచంచలాయ నమః, అఖిలాధరాయ నమః. నమస్కారం చేసుకోండి. త్రికాల జ్ఞానాయ నమః, చతుర్భుజాయ నమః, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని ధూపాన్ని దీపాన్ని చూపెట్టండి అనండి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం గృహాణ దేవేశ సర్వదేవ నమస్కృత రమాసహిత సత్యనారాయణ స్వామి నమ. ధూపమాగ్రాపయామి. ఒక అగరత్తి వెలిగించి పెట్టండి, దీపాన్ని చూపెట్టండి. అమ్మ నెయ్యి దీపం వెలిగించండి. ఆ పుడకల నెయ్యి పోసిన కదా, ఆ మూలకు బత్తి వెలిగించండి. ఘృతం, ఘృతం అంటే నెయ్యి. ఘృతాక్తవర్తి సంయుక్తం వహినాయోజితం ప్రియం దీపం గృహాని దేవేశ త్రైలోక్యం తిమిరాపహ. ఆద్యదీపం ఆ మూలకు. రైట్. అత కథా ప్రారంభ. కథ వినండి. గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకి వల్లభం హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణ మయపరం దుర్గమే విషమే ఘోరే శత్రూణాం పరిపీడితే విస్తారయతు సర్వేషు తదానిష్ట భయేషు చ నామాని ఏతాని సంకీర్త్య ఈప్సితం ఫలమాప్నుయాత్ సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ప్రాప్త నమస్కారాం సమర్పయామి. జై బోలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ. ఆ ఫలాన్ని ముట్టుకోండి. రెండు ఫలాలు కదా, మీరు ఒక ఫలం, వాళ్ళు ఒక ఫలం. వెనక సైడ్ ఒక ఫలం ఉన్నది, రెండు ఉన్నాయి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పుర తస్తవ తేనవే సఫల ప్రాప్తి జన్మాని జన్మని. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి నమః. ఫలం సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాయ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్సు మే అనండి. అనాయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ భగవాన్ సర్వాత్మక శ్రీ రమాసహిత సత్యనారాయణ సుప్రీత సుప్రసన్న వరద భవతు. శ్రీ సత్యనారాయణ ప్రసాద శిరస గృహ్ణామి. అప్పు తీసుకుని చేతుల్లో పెట్టుకోండి. అత కథా ప్రారంభ. శివశంకర నిజ నిర్వికార భయంకర, కోటి దేవతలు కొలువై ఉన్నా, కోటి దేవతలు కొలువై ఉన్నా దాటగలరా నీ ఆనతి. నీరాజనం శివశంకర నిజ నిర్వికార భయంకర, కైలాసగిరి నున్న ఓ దేవర నిన్ను భువిలోన మాయదన నిలిపేమయా. కైలాసగిరి నున్న ఓ దేవర నిన్ను భువిలోన మాయదన నిలిపేమయా. పనిహార పెరవాడనే గానురా నీ గుణగానమే నామది భావము. నీ దరిదాపులో మా బ్రతుకున్నది, నీ దరిదాపులో మా బ్రతుకున్నది. దయతో భక్తులను కాపాడరా, దయతో భక్తులను కాపాడరా. నీరాజనం శివశంకర నిజ నిర్వికార భయంకర. చూపెట్టండి. హిరణ్య అందరూ నమస్కారం చేసుకోండి. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మదవ్యవసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి. అత కథా ప్రారంభ. కులారా సంధ్యాధ్యనుష్ఠాన సత్కర్మలెప్పుడు విద్యుక్తముగ సల్పు విప్రులారా, ధనరాశులను సదా ధర్మ కార్యంబులను భద్రమనరించెడు వైశ్యులారా, సంగీత సాహిత్య సద్విద్యలను నేర్చి సభ్యుల మెప్పించు సరసులారా, నేను కించుజ్ఞుడను మూఢమానసుండ గానమాలేదు పాండిత్య కలలు సున్న సభలలో నిలిచి వాదించు శక్తి అరదు నన్ను మన్నించి కృపగావ వందనములు. అత కథా ప్రారంభ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఒకానొక సమయమందు నైమిషారణ్యంలో సూతుల వారిని గూర్చి శౌనకాది మహామునులంతా ప్రశ్న చేస్తున్నారు. ఏమని ప్రశ్నయ్యా అంటే, వ్రతేన తపసా కిం వా ప్రాప్యతే వాంఛితం ఫలం తత్సర్వం శ్రోతుమిచ్ఛామి కథయస్వ మహామునే.
అని శౌనకాదులడిగిన విని పూర్వము గలహభక్త విష్ణువునడిగన్ వినిపించిన రీతి తెలిపెదముని బృందములార వినుడి మోదము గనుడి. ప్రపంచంలో మానవుడు ఏ మార్గం చేస్తే తరిస్తాడు, వ్రతం చేస్తేనా తపస్సు చేస్తేనా అని సూతుల వారిని మునులు ప్రశ్నించారు. సూతుల వారు ఇలా చెబుతున్నారు, ఒకానొక సమయంలో నారదుడు సకల లోకాలు తిరిగి తిరిగి మనం ఉండబట్టువంటి మత్స్యలోకానికి వచ్చినాడు, ఈ భూలోకానికి వచ్చినాడు. ఈ మత్స్యలోకంలో ఉండబడేటువంటి జనులంతా పాపకర్మాలు చేస్తూ పాపాలు చేస్తూ పీడించబడుతున్నారు. వీళ్ళ యొక్క పాపాలు ఏ ఉపాయం చేతి చే ఏ ఉపాయం చే పోతాయని చింతించుతూ నారద మహర్షి విష్ణులోకానికి వెళుతున్నాడు. ఎందు గురించి అయ్యా అంటే వారక గంచి వారికి శుభంబులు గుర్పదలంచి వేగమే నారదుడంతటం ముని జనస్తుతనాద నినాద పూర్ణమై స్మారకలా నిదానములు శాంతరసంబున కాలవాలమై శ్రీరమణీయమై వెలుగు శ్రీశుపురంబును చేరి భక్తితో. ఆ శ్రీశుపురం వెళ్ళాడు నారద మహర్షి. అక్కడ విష్ణుమూర్తి ఎలా ఉన్నాడయ్యా అంటే శంఖము చక్రము గద పద్మ వనమాల విభూషితులకు శ్రీమన్నారాయణమూర్తి అలా కూర్చున్నాడు. కానీ నారద మహర్షి మాత్రం ఊహాగానాలతో వెళ్ళాడు. కనుక మానవునికి ఊహకు వాక్కుతో వివరించి చెప్పాలంటే మాత్రం అతీతమైన రూపం, అమిత శక్తి, ఆది మధ్యాంత రహితుడు, నిర్గుణుడు, సగుణాత్ముడు అంటే అయినటువంటి భక్తులార్తులు ఇచ్చేటువంటి నారాయణమూర్తితో మాట్లాడేటువంటి శక్తి ఉంటుందా అని నారద మహర్షి అధైర్యపడుతున్నాడు. కానీ మానవుడు అధైర్యంతో సాధించేది ఏం లేదనుకొని ధైర్యే సాహసే లక్ష్మి నిలబడ్డాడు. భగవన్నామస్మరణ మొదలుపెట్టాడు. అంతము లేని నీ మహిమ, అంతము లేని నీ మహిమ నౌనిటులంతును దింపశక్యమే ఎంతటి వారికేని పరమేశ కృపామృత పూర్ణయాది మధ్యాంత విహీన నిర్గుణ గుణాత్మక భక్త జనార్తి నాశక సంతత వేద ప్రియ నిశాచర శిక్షణ భక్త రక్షణ ఓ జగద్రక్షక ఓ భక్తులార్తులు ఇచ్చేటువంటి ఓ నారాయణమూర్తి అంటూ స్తోత్రం చేశాడు. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వుతూ ఆసనమిచ్చి కూర్చునబెట్టాడు నారద మహర్షిని. ఓ నారద, నీ మనసులో ఏమి కోరిక ఉన్నది, ఎందుకు వచ్చావయ్యా అంటే నారద మహర్షి ఏమన్నాడయ్యా అంటే విష్ణుమూర్తితో మీ దర్శనం కొరకు వచ్చానయ్యా అన్నాడు. అబ్బా, నారద మహర్షి భగవద్ దర్శనానికి వచ్చాడంటే చాలా ఆశ్చర్యకరంగా ఉందయ్యా అంటూ ఊరకరారు పెద్దలను చుందురు పెద్దలు నీదు రాకకు కారణమేమిటన్న హరిగాంచము నింద్రుడు వల్కి దేవ విస్తార కృపోదయా వినుము సర్వజనంబులు సంచరించుచున్ కోరిక మధ్యలోకముల కూడగనుంగునే నెగ్గనక్కడం. ఊరికి రారు పెద్దలు నారద, మీరు ఏదో ఆలోచన మీద వచ్చారు, అది సవిస్తారంగా చెప్పమన్నాడు నారాయణమూర్తి. చెబుతా వినమన్నాడు నారద మహర్షి. అటగల భూజనంబులు భయంకర జాడ్య విశీర్ణులవుచు సంకటకరమైన పుట్టుగలగాంచుచు గిట్టుచు దుష్ట కర్మలై పటుతర పాపులై కలుష మానసులై సుడిలోన చిక్కుచున్ దటిగన లేని నౌకగతి దారుణ బాధలనందు మర్చిన మధ్యలోకంలో ఉండబడేటువంటి జనులంతా పాపాలు చేస్తూ పాపకర్మాలు చేస్తూ పీడించబడుతున్నారు. కావున వీళ్ళ యొక్క పాపాలు చింతించుచు మీ దర్శనం కొరకు వచ్చానన్నాడు నారద మహర్షి విష్ణుమూర్తితో.
కంటిని వారి బాధ తలగంగల మార్గము గానలేక నీ ఇంటికి వచ్చినాడదయ నింపుచు వారలను ధరింపగా వెంటనే లేరు బ్రోవ వసుధామర శేఖర వేదవేత్త లీవంతయు చిక్క నేలయని వల్కన తండ్రి దీనమూర్తి అయి. మానవుల యొక్క బాధ పోయేటువంటి ఉత్తమమైన ఉపాయం చెప్తే పోతాను, కానీ నేను అంతవరకు వెళ్ళను అన్నాడు విష్ణుమూర్తితో నారద మహర్షి. అప్పుడు నారద మహర్షితో విష్ణుమూర్తి చెప్తున్నాడు, గాయక సార్వభౌమ జన కల్పకమైన శుభమైన సత్యనారాయణ మూర్తి పేర వ్రతరాజమొకండు వెలుంగు దాని నాప్యాయముతో నర్చిన శుభంబులు గలుగును పాపజాలములు బాయును బెక్కు సంపదలు సర్వసుఖంబులు గలుగునెంతయున్. ఈ కష్టాలు తొలగించుటకు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము కలదు. అది విధి విధానంగా ఎవరైతే చేస్తారో వారికి ఇహమందు సుఖము అంత్యమందు మోక్షముందై నారద అన్నాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అడుగుతున్నాడు, ఇది ఎవరు చేశారు అని మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు విష్ణుమూర్తి. సవిస్తారంగా చెప్పమన్నాడు. అంటే విష్ణుమూర్తి చెప్తున్నాడు, ఇది దేవతలు చేయలేదు, మానవులు చేయలేదు, నీకే చెప్తున్నాను వినమన్నాడు. ఇది నది ఒడ్డుల్లోనైనా అరటి తోటల్లోనైనా చేసేటువంటి వ్రతం. గృహస్థాశ్రమ ధర్మంలో ఉండి పిల్లలతో మనకు వనంలో పోజాల్తలేం కాబట్టి ఇంటికి సున్నాం గాజులు వేసి ఆవు పేడ తోడ ఎలకి ముగ్గులు పెట్టి పరచవలై నూతన వస్త్రం ఒకటి, దాని మీద కొన్ని తండులమ్మును పోసి కలశమా నడుమను నిలుపవలయు. కలశమున మరల వలువ కొత్తది వేసి సత్యదేవ ప్రతిమ శ్రద్ధ నుంచి అరటి పండును చక్కెర ఆవు నెయ్యి పాలు గోధుమ పిష్టంబు పరమ భక్తి ధనరగల్పి నివేదన వచ్చి శేష పూజ సర్వంబు సేయవలయు. ఆవు పేడ తెచ్చి అలికి దాని అడుగున ఐదు ముగ్గులు పెట్టి స్తంభాల కరటాకులు తోరణాలు కట్టినతో వనములో చేసిన మాదిరిగా ఉంటుంది. అంచుగల నూతన వస్తుపరిచి దాని మీద బియ్యం పోసి రాగిది కానీ ఇత్తడిది కానీ బంగారుది కానీ కలశారాధన చేయమని చెప్పబడింది. రెండు రైకలు పెట్టమన్నాడు. ప్రతిమారూపమైన సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని చేయించి మంటపంలో ఉంచమన్నాడు. ఆవు పాలు తేనె చక్కెర పెరుగునైతే పంచామృత స్నానం చేయించమన్నాడు. దానికి నైవేద్యం ఏమిటయ్యా అంటే అరటిపండు, ఆవు నెయ్యి, పాలు, గోధుమ నూక, చక్కెర ఇవి చేర్చి నివేదన చేయమన్నాడు. ఇవి దొరకంతో కనీసం బియ్యపిండైనా బెల్లమైనా తక్కువ చేయకూడదన్నాడు. అరటిపండు దొరకని ఖర్జూర పండైనా నివేదన చేయమన్నాడు. మళ్ళీ విష్ణుమూర్తిని నారద మహర్షి మళ్ళీ అడుగుతున్నాడు, వ్రతం ఎప్పుడు చేయాలయ్యా అంటే మహిత కార్తీక వైశాఖ మాఘమాసములందు పర్వదినముల బుద్ధినప్పుడే కలిగినను కోరికినప్పుడే. మనం ఇప్పుడు మాఘమాసంలో చేసుకుంటున్నాం. మహిత కార్తీక వైశాఖ మాఘమాసములందు పర్వదినముల బుద్ధినప్పుడే కలిగినను కోరికినప్పుడే. కార్తీక మాసం అందైనా వైశాఖ మాసం అందైనా ప్రతి ఏకాదశి నాడైనా ప్రతి పౌర్ణిమ నాడైనా చేయవచ్చును. యుద్ధంలోకి పోనప్పుడు, క్లేశం కలిగినప్పుడు, దారిద్ర్యం వచ్చినప్పుడు, మనోచింతన ఉన్నప్పుడు వార వర్జం లేకుండా చేస్తే కూడా జయం కలుగుతుందని చెప్పబడింది. అన్ని వసతులు ఉండగా ఆరాధించకూడదని చెప్పబడింది. సత్యదేవుని పూజ చేయాలన్నా ఇంకే దేవతలను ఆరాధించాలని మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు. నారాయణమూర్తి చెప్తున్నాడు, విఘ్ననాథుని విఘ్ననాథుని లక్ష్మి విష్ణుమూర్తి నభవుల నగజాత నవగ్రహాల నమిత భక్తి.
ఏ పూజకైనా మనం మొదటి పూజ ఎవరి పూజ చేస్తాము? విఘ్నేశ్వరుడి పూజ చేస్తాము. నిర్విఘ్నంగా పనిని కడతేర్చేటువంటి వాడు కాబట్టి విఘ్నేశ్వర పూజ చేస్తాము. రెండో పూజ కలశ పూజ. మానవులు ఎన్ని స్నానాలు చేసినా, ఎంత శుభ్రపరచినా మన లోపల ఉండబడేటువంటి మాలిన్యాన్ని శుద్ధి చేయలేం. కాబట్టి ఒక పాత్రలో నీళ్లు పోసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకులోని కలశారాధన చేసి మన శిరస్సు మీద పూజా ద్రవ్యాల మీద చల్లుకుంటే పూజ అర్హత పొందుతాము. ఒక పాత్రలో నీళ్లు పోసుకొని పుష్పం పుణ్యంగల పేరు చల్లి గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని కలశారాధన చేసి అందులోని పుష్పంతో పూజా ద్రవ్యాల మీద మీ మీద నీళ్లు చల్లుకుంటే మనం శుద్ధమైపోతాము, దైవ పూజ అర్హత పొందుతాము. మూడో పూజ గౌరీ పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, పంచపాలకులు పూజించాలి. కలియుగంబున నీ రీతి కలుష సమితి బాపి మోక్షనీయ వేరు మాట లేదు. వ్రతము చేయగలేని వారలను కూడా వ్రత కథను విన్న ఫలము సత్వరము కలుగు ముమ్ము శ్రీహరి నారద మునికి తెలిపే దాన్ని వివరించి తినియత కథము మీకు. కలియుగంలో బంగారమైనటువంటి దేవుడు ఈ విధమైన వ్రతం మరి ఒకటి లేదు. సకల పాపాలను పోగొట్టి మోక్షాన్నిచ్చే ఈ వ్రతము చే సాధ్యం కాని వారు కూడా ఈ కథ విన్నవారికి కూడా ఆ వ్రతము చేసిన ఫలము లభిస్తుందని నారాయణమూర్తి నారద మహర్షికి తెలిపిన విషయాన్ని నైమిషారణ్యంగా సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పాను. ఇది శ్రీ స్కంద పురాణే రేవాఖండే సత్యకథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. జై బోలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి మహారాజు కీ.